సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school, nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
Podili కుర్రాళ్లు ఇటీవల విడుదల చేసిన లూప్ షార్ట్ ఫిల్మ్ ట్రైలర్కు విశేష స్పందన రావడంతో వినూత్నంగా ప్రమోషన్స్ చేయాలనే ఆలోచనతో శుక్రవారం నాడు స్థానిక పొదిలి జూనియర్ కళాశాలలో నందు వాకింగ్ చేస్తున్నవారికి, ఆటలు ఆడుతున్న యువకులకు లూప్ ట్రైలర్ని చూపించి ఈ నెల 14న ఫిల్మ్ విడుదల అవుతుందని మీరందరూ చూసి మమ్మల్ని ఆదరించాలని చిత్ర బృందం కోరారు. మహిళలు అక్కడికక్కడే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా బాగుంది అని వారు అన్నారు.
కూడా మనలో ఉన్నటువంటి కళను బయట పెట్టుకునే అవకాశం ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చింది. కాబట్టి పొదిల్లో ఉన్నటువంటి కళాకారులు గత సంవత్సరం ఇన్స్పైరింగ్ ఆసిఫ్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా త్రిఘర్షణ అనేటువంటి ఒక షార్ట్ ఫిల్మ్ తీశాము. అది చాలా బాగా సూపర్ హిట్ అయ్యి జనాలందరిలోకి వెళ్ళింది. తర్వాత సింగిల్ టేక్ యాక్షన్ ఒక దాన్ని నెరవేర్చుకోలేకపోవచ్చు. కానీ మనలో ఆ కోరిక ఉండి ఎలా పోవాలి, ఏమవ్వాలని తెలియనటువంటి పరిస్థితుల్లో మనలో ఉన్న కళను బయట పెట్టుకోవడానికి మనకి ఎవరు సపోర్ట్ చేయరు. దానికి ఆర్థికంగా ఉండాలి, లేదా పెద్ద పెద్ద నటీనటుల పిల్లల వల్ల అయి ఉండాలి. మన పొదిల్లో మారుమూల ప్రాంతంలో మనకు అటువంటి అవకాశాలు లేవు కాబట్టి.